అక్కినేని వారసుడైన నాగచైతన్య మోస్ట్ బ్యూటిఫుల్ యాక్ట్రెస్ సమంతని ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. పెళ్ళైన కొంతకాలానికే ఈ జంట విడిపోయారు. రీసెంట్గా నాగచైతన్య తన ఫ్యాన్స్తో గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నాడు. ఈ గుడ్ న్యూస్ విన్న ఫ్యాన్స్ అందరూ నాగచైతన్యకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఆగస్టు 8 గురువారం రోజున నాగచైతన్య Sobhitha dhulipala engagement జరిగింది. కుటుంబ సభ్యుల మధ్య చాలా సింపుల్గా ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అసలు ఎవరి శోభిత, ఈమె బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Sobhitha dhulipala మన తెలుగు అమ్మాయే. ఈమె 1992 మే 31వ తేదీన తెనాలిలో జన్మించారు. ఈమె వైజాగ్లో పెరిగారు. ఈమె ప్రస్తుత వయసు 33 సంవత్సరాలు. ఈమె తండ్రి వేణుగోపాల్, తల్లి శాంతా కామాక్షి. శోభితకు చిన్నతనం నుండి యాక్టింగ్ అంటే ఇష్టం. 2010లో న్యావీ నిర్వహించిన అందాల పోటీలో పాల్గొనింది. న్యావీ క్వీన్గా కిరీటం కూడా దక్కించుకున్నారు. ఆ తర్వాత 2016లో హిందీ మూవీ అయిన రామన్ రాఘవ్ 2.0 అను సినిమాతో శోభిత సినీ రంగంలోకి అడుగుపెట్టారు. తొలి చిత్రంతోనే ప్రేక్షకులకు దగ్గరయింది. తెలుగులో అడవి శేషుతో కలిసి గూఢచారి అను చిత్రంలో నటించారు. 2019లో రిలీజ్ అయిన మేడ్ ఇన్ హెవెన్ అనే వెబ్ సిరీస్తో తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చోటు సంపాదించుకున్నారు. హిందీ, తెలుగు భాషల్లో శోభితకు ఎక్కువగా అవకాశాలు వచ్చాయి. ప్రస్తుతం Sobhitha dhulipala అక్కినేని కుటుంబంలోకి కొత్త కోడలుగా అడుగు పెట్టబోతున్నారు. ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.